Welcome to Mohan Study Circle. నేను మీ Mohan sir, faculty physical science throughout Andhra Telangana. Okay, చూడండి, కంటిన్యూషన్ టాపిక్ ఏది? టాపిక్ పేరే క్లాసిఫికేషన్ ఆఫ్ మ్యాటర్. పదార్థాలు రకాలు, ఎలిమెంట్స్ ఉంటాయి, కాంపౌండ్స్ ఉంటాయి, మిక్సర్స్ ఉంటాయి. ఎలిమెంట్ కాంపౌండ్ కలిపితే ఏమంటాము? ప్యూర్ అని చెప్పాం. So pure substances and mixtures అట. ఓకే, ఈ క్వశ్చన్ చూడండి ఒకసారి, నేను లాక్ చేసే లోపు మీరు నోట్ చేసుకోవాలా. Okay, identify the odd one from the following. ఈ కింది వాటిల్లో భిన్నమైన దాన్ని గుర్తించండి. సింపుల్ అన్న. Identify the odd one from the following అట. దీని వాటిలో భిన్నమైనది ఏంటి చూసుకోవడం ఆప్షన్లే. విండ్ అంటున్నాం, విండ్, విండా, ఎల్లోయా, మిల్కా, వాటరా. సో వాటర్ అంటే ఏంటి? H two O. So water అంటే ప్యూర్ సబ్స్టెన్స్, ఇది తెలుసు మనకి, ప్యూర్ సబ్స్టెన్స్ అంటాం. మిల్క్ అంటే మిక్సరు, మిక్సర్ ఏ మిక్సరు? హెట్రోజినియసా అండ్ హోమోజినియసా? This belongs to heterogeneous చెప్పుకోవచ్చు. హెట్రోజినియస్. ఎల్లో అంటే ఏంటి? మిక్సరే, కాకపోతే ఇది హోమోజినియస్ మిక్సరు. విండ్ అంటే ఏంటి? గాలి, గాలి కూడా మిక్సరే. సో ఇవన్నీ మిక్సర్స్, ఇది ఒక్కటి మాత్రం మిక్సర్ కాదు, ప్యూర్ అని చెప్పుకున్నాం కదా. సో ఆన్సర్ ఏంటి? వాటరే. సింపుల్ బిట్ ఏనా? So answer water. Okay, నెక్స్ట్కి వెళ్ళిపోదాం మనం, నెక్స్ట్కి వెళ్ళిపోదాం. Okay, the physical state of ordinary substances does not include substance అట. సాధారణ పదార్థాల భౌతికస్థితిలో డాష్ పదార్థాలు ఉండవు అంటున్నాడు. సో చేయను, ఈలోపు నేను లాక్ చేస్తాను. The physical state of ordinary substances does not include substance అట. కొలాయిడా, గ్యాసెసా, లిక్విడా, సాయిలా. సాధారణ పదార్థాల భౌతిక స్థితిలో డాష్ పదార్థాలు ఉండవు. గ్యాసు, సాలిడ్, లిక్విడ్, సాయిల్ అని చెప్పాం కదా. సో కొల్లాయిడు, వాయువు, ద్రవము, నేలట. సో నేల అంటే ఏంటి? సో పదార్థాలు ముఖ్యంగా మూడు రకాలు ఉంటాయి, solid, liquid, gas. Actually soil కాదు, సాలిడ్ నాన్న, సాలిడ్, గ్యాసెస్, లిక్విడ్, సాలిడ్. ఇది సాయిల్ ఇచ్చాడు ఇక్కడ, ఇది సాలిడ్ సబ్స్టెన్సా, లిక్విడా, గ్యాసా, కొల్లాయిడ్ అంటే ఇది ఘన పదార్థం. ఆన్సర్ ఏమి ఇవ్వాలి? కొల్లాయిడ్ ఇవ్వాలి. అందులో భిన్నమైన సింపుల్ చెప్పాలి, భిన్నమైనది. పదార్థాలు మూడు రకాలే, కొల్లాయిలు కూడా మళ్ళీ మూడు రకాలు ఉంటాయి సార్. కొల్లాయిలు మూడు రకాలు ఉంటాయి, అవి కూడా ఘనాలు ఉంటాయి, ద్రవాలు ఉంటాయి, వాయువులు కూడా ఉంటాయి. అవి మిక్సర్స్ కదా. ఒక ఆన్సర్కి మాత్రము కొల్లాయిడ్ పెట్టాలి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోతాను.
Okay, the air is a dash చెప్పాను, గాలి ఒక డాష్ అంటున్నాడు. నేను లాక్ చేస్తాను, మీరు రాసుకున్న క్వశ్చన్స్ క్వశ్చన్స్ రాయాలన్నా. ఇవన్నీ ప్రీవియస్ క్వశ్చన్లే. Group D two thousand twenty two shift two పడిందట question. గాలి ఒక డాష్, ప్యూర్ మిక్సరా, బ్లెండ్స్ ఓన్లీ, మిక్సర్ ఆఫ్ ఎలిమెంట్స్ ఓన్లీ, mixture of both elements and compounds అట. ఎస్ అంతే కదా. గాలి అంటే కలగరు కంపని చెప్పిన గాల్లో ఎన్ టూ ఉంటుంది, ఓ టూ ఉంటుంది, సిఓ టూ, ఎస్ఓ టూ, బోల్డ్ వాయువులు ఉంటాయి. All noble gas elements are exist in the air తెలుసా? హీలియము, నియాను, ఆర్గాను, క్రిప్టాను, జీనాను, రాడాన్ అన్నీ ఉంటాయి గాలిలో. చెప్పండి, గాలి అంటే అట్మాస్ఫియర్ కదా, గాలి ఎక్కువ ఉండే వాయువు ఏంటి? ఎస్, అదే నత్రజని. Seventy eight point zero nine percent ఉంటుందట నత్రజని అన్న. సెవెంటీ ఎయిట్ పాయింట్ జీరో ఉంటుంది నత్రజని. దాని రెండో వాయువు పేరేంటి? ఆక్సిజన్. ఎంత ఉంటుంది? ట్వంటీ వన్ లేదా twenty point nine percent oxygen వాయువు ఉంటుంది. ఆ మూడో వాయువు పేరే ఆర్గాన్. ఎంత ఉంటుంది నాన్న? జీరో పాయింట్ నైన్ పర్సెంట్ ఉంటుందట ఆర్గాన్ అనేది. కానీ ఈ మూడు మూలకాలే ఎలిమెంట్స్. ఆ నాలుగో వాయువు ఉందా, దాని పేరే కార్బన్ డయాక్సైడ్. డయాక్సైడ్ కార్బన్ డయాక్సైడ్, బొగ్గు పులుసు వాయువు అంటాం అది. సో దీని పర్సెంట్ ఏమో జీరో పాయింట్ జీరో త్రీ ఉంటుంది. ఇలా ఇవే అనేక వాయువులు ఉంటాయన్న గాలి అంటే. కనుక mixture of a both elements and compounds చెప్పాలి దేన్ని? ఎయిర్ని. సో ఎయిర్ ఇది డాష్ మిక్సరే. ఏ మిక్సరు? హోమోజినియసా హెట్రోజినియసా? ఎయిర్లో ఉన్నాయా? అయినప్పటికీ air belongs to dash mixture, homogeneous mixture. Homogeneous mixture అట ఎయిర్ అనేది ఒక సజాతి మిశ్రమం నాన్న, విజాతి కాదు. ఎందుకంటే అన్నీ కలిసిపోతాయి. ఎంత ఎయిర్లు చూసుకున్నట్లయితే అన్నీ సేమ్ ఉంటాయి. ఎన్ టూ ఉంటుంది, ఓ టూ, సి అన్నీ ఒకేలా ఉంటాయి ఇంచుమించు ఎంత ఎయిర్ అయినా. దాన్ని మనము హోమోజినియస్ అంటారు. ఓకే, నెక్స్ట్ వెళ్దాం. ఓకే నాన్న, నేను లాక్ చేస్తాను, ఈలోపు మీరు రాసుకున్నాను. The heterogeneous mixture in which solute particles do not dissolve but remain suspended throughout the medium is called. సింపులే, ద్రావిత కణాలు కరగకుండా మాధ్యమం అంతటా వేలాడుతూ ఉండే విజాతి మిశ్రమం ఏమంటాము? చెప్పుకున్నాం. పదార్థాలు రెండు రకాలు, శుద్ధ పదార్థాలు, మిశ్రమ పదార్థాలు. శుద్ధ అంటే ప్యూర్ ఎలిమెంట్స్, కాంపౌండ్స్ అన్న. మరి మిక్స్డ్ అంటే అవి రెండు రకాలు, హోమోజినియస్, హెట్రోజినియస్. హోమోజినియస్ అంటే all solutions, all true solutions belongs to homogeneous. Air కానీ, షుగర్ అని, వాటర్ కానీ, సాల్ట్ అని, వాటర్ అన్నీ అవుతాయి. మరి హెట్రోజినియస్ అంటే అవి రెండు రకాలు, కొలాయిడ్స్ అండ్ సస్పెన్షన్స్. గుర్తున్నాయా?
హెట్రోజీనియస్ అంటే కొల్లాయిడ్లు అవుతాయి, సస్పెన్షన్స్ అవుతాయి. కొల్లాయిడ్ అంటే ఏంటి అంటే అందులో ఇంచుమించు ఎలా ఉంటాయన్నా కొల్లాయిడ్ అంటే so the particles are exist in nanometer to hundred nanometers అట. ఏ విజాతి మిశ్రమంలో అయితే ఒక నానోమీటర్ దాటి వందలోపు ఉంటాయో కణాలు అనేవి, దాన్ని ఏమంటాం? కొల్లాయిడ్ అంటాం. మరి సస్పెన్షన్ తెలుసా? అబోవ్ హండ్రెడ్ నానోమీటర్స్ ఎంత ఉండొచ్చు. అబోవ్ హండ్రెడ్ నానోమీటర్స్ ఉంటే పార్టికల్స్ అనేవి ఆ విజాతి మిశ్రమాన్ని ఏమంటామంట? సస్పెన్షన్, అవలంబనం అంటాం. సింపుల్ అన్న. శాండ్ ఇన్ వాటర్, వాటర్లో శాండ్ వేసాం అనుకోండి, శాండ్ వేస్తే బాగా షేక్ చేస్తావు, మట్టి వేసావు పోనీ మట్టి ద్రావణం అంటాం, సాయిల్ సొల్యూషన్ అంటాం. ఇది విజాతి మిశ్రమే, విజాతి మిశ్రమమే. కాకపోతే పార్టికల్స్ అనేవి పెద్ద ఉంటాయి కదా, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఉంచినట్లయితే కిందకు వచ్చేస్తే పెద్ద కణాలు, పైన తేటే ఉంటుంది. ఈజీగా వేరు చేసేవచ్చు మనం, ఈజీగా వేరు చేసుకోవచ్చు. అందుకే మనకి సిరప్లు ఉంటాయా? All type of syrups belongs to సస్పెన్షన్సే. మనకి సిరప్లు అంటే దగ్గు టానిక్లు కానీ లేదా యాంటీ యాసిడ్లు ఉంటాయి కదా, మనం ఏం చేయాలి? షేక్ వెల్ బిఫోర్ యూజ్ అట. Shake well before use, use చేసే ముందు ఊపాలంటారు. ఎందుకు? The belong suspension అది, లేకపోతే కిందకు వచ్చేస్తాయి, అన్నీ కిందకు వచ్చే తేటే ఉంటుంది, నువ్వు తాగిన ఉపయోగం లేదు, మందు అంటాం కదా, సస్పెన్షన్ అంటాం. నాకు గుర్తుంచుకోండి ఇక్కడ the heterogeneous mixture in which solute particles do not dissolve అంటున్నాడు, మొత్తం కరగవంటున్నాడు. ఇందులో సస్పెన్షనే, కొంత కరుగుతాయి మళ్ళీ కిందకు వచ్చేస్తాయి అన్నమాట. కొల్లడ కాదు, కొల్లడంటే పాల, కొల్లాయిడే, అందులో అన్నీ కరిగినట్టు ఉంటాయి, కానీ మనకు కనబడవు. రక్తము కొల్లాయిడే, మనం కనబడితే ఏంటి రక్తం అలాగే ఉన్నట్టు ఉంటుంది, ఇంచుమించు ఒకలాగా ఉంటుందా, దాన్ని కొల్లాయిడ్ అంటాం. ఎందుకంటే in this particles exist in one nanometer to hundred nanometer చెప్పాల. కనుక ఆన్సర్ ఇక్కడ కొల్లాయిడ్ నన్న, కొల్లాయిడ్ కాదు, సస్పెన్షన్. సస్పెన్షన్ అంటే అవలంబనము, తెలుగు మీడియం పిల్లలైతే అవలంబనం అంటాం. ఇందులో కణాలు అనేవి ద్రావణం మొత్తము కరగవు అని చెప్పుకోవచ్చు. కిందకు వచ్చేస్తేమంట దాన్ని సస్పెండెడ్ అంటాం. ఓకే, సస్పెండెడా సస్పెన్షన్ గుర్తుంచుకోండి, సస్పెండెడా సస్పెన్షన్. నెక్స్ట్కి వెళ్ళిపోతున్నాను. Okay, which law in science does not follow properties of a mixture అట. మిశ్రమం యొక్క లక్షణాలు అనుసరించి శాస్త్ర నియమం ఏది అడుగుతున్నాడు? ఓకే, ఫస్ట్ చదవన్న క్వశ్చన్లు రాయాలి. Which of the science does not flow does not follow the properties of mixture అట. మిక్సర్కి సంబంధించి సరికాంది అంటున్నాడు. The components of the mixture retain their properties. Mixers can be different of substances అట. It is a separate for the physical method. It is a structure is a fixed అట.
క్లియర్గా ఉంది, ఇవన్నీ కరెక్టే. It is a structured is fixed అట. ఏ మిక్సర్లో కూడా ఫార్ములా ఉండదు. గాలికి ఫార్ములా ఉంటుంది. ఇది మనం ఏహత్తం ఓటు అని, గాలి అంటే ఓటు కాదు, గాలి అంటే ఓటు ఉంది, సి ఓటు ఉంది, ఎన్ టూ అన్నీ ఉంటాయి. కనుక వాడికి స్పెసిఫిక్గా స్ట్రక్చర్ ఉండదు మిక్సర్స్ అనేది. ఇవన్నీ సేమ్ నా. The components of the mixture is retain their properties ఉంటాయి. Mixture can be different of substances, అవన్నీ కరెక్ట్గా ఉంటాయి. It is a separated by the physical method, మిశ్రమం వేరు చేయొచ్చు. బియ్యం రాళ్ళు అదొక మిక్సరు ఈజీ వేరు చేస్తాం, చేతితో వేయట, హ్యాండ్ పికింగ్ అంటాం కదా, అలాగా ఏవైనా మిక్సర్లో పదార్థాలను ఈజీగా వేరు చేయొచ్చు. పాల్లో ఉన్న వెన్నని వేరు చేయొచ్చు. ఫ్యాట్ అనేది సెపరేట్ అవుద్దట మిల్క్ నుంచి, అవన్నీ చేయొచ్చు. కనుక దానికి ఆన్సర్ అట ఇవ్వండి డీనన్న, దాని నిర్మాణము స్థిరంగా ఉంటుంది అన్నాడు. కనుక ఉండదు, కాంతి ఇచ్చాడు కదా, not a follow ఉండదు, కనుక right answer, right answer D పెట్టాలి. నెక్స్ట్కి వెళ్ళిపోతున్నాను నేను. ఓకే, మీరు రాసుకోవాలి. Sugar is a dash in a sugar solution అంట. చక్కెర అనేది చక్కెర ద్రావణంలో ఒక డాష్ మనకు తెలుసు. ఆ షుగర్ సొల్యూషన్ అంటే ఏంటి, అందులో ఏముంటుంది, షుగరు ప్లస్ వాటర్ ఉంటుంది. షుగర్ ఇన్ ఏ వాటర్ని ఏమంటాం, షుగర్ సొల్యూషన్ అంటాము, తెలుసు మనకి. షుగరు ప్లస్ వాటరు వాళ్ళు చెప్పుకున్న ద్రావణాల్లో వాటర్ని ఏమంటాము, సాల్వెంట్ అంటాం. కరిగించుకుంటే మోర్ కాంపోనెంట్ ఏమంటాము, సాల్వెంట్. లెస్ కాంపోనెంట్ ఏమంటాము, సొల్యూట్ అన్నాం. మనం దీన్ని సొల్యూట్ అంటాం నాన్న, అంటే ద్రావితము. ఇది సొల్యూటు, ఇది సాల్వెంట్. ఓకేనా, ఇది సాల్వెంట్, ఇది సొల్యూటు. షుగర్ సొల్యూషన్లో సొల్యూట్ ఏంటి, షుగరే. సాల్వెంట్ ఏంటి, వాటరు. ఇప్పుడు ఏమడిగాడు అసలు యాక్చువల్గా, sugar is a dash in sugar solution అట. షుగర్ ఏమవుద్ది, సొల్యూట్ అవుతుంది. సాల్వెంటా, డిజాల్వ్డ్ సబ్స్టెన్సా అంతే కదా, కొలాయిడ్సా, సస్పెన్షనా అంటే ఇది బిలాంగ్స్ టు డిజాల్వ్డ్ సబ్స్టెన్స్. కరిగే పదార్థం అన్న, కరిగే పదార్థాన్ని షుగర్ అంటాము. దాని పేరు యాక్చువల్గా సొల్యూట్ ఇవ్వాలి, కానీ పొరపాటున ఇది పెట్టకూడదు, సాల్వెంట్ కాదు. అది సాల్వెంట్ ఏంటి, వాటర్, గుర్తుంచుకోండి. షుగర్ అనేది సాల్వెంట్ కాదు, షుగర్ అనేది ఏంటి వద్దట, సొల్యూట్ అవుద్ది. దీని పేరే సొల్యూట్, ద్రావితం అంటాం. ఓకే, క్లియర్ నాన్న? సింపులే, కష్టమేం కాదు. ఇలాగ ఉంటాయట సొల్యూషన్స్ అనేవి. నెక్స్ట్కి వెళ్ళిపోతున్నాను మరి. ఓకే, ఇది నోట్ చేసుకున్నాను.
Dash is not a compound in the following which is the not a compound అంటున్నాడు. ఈ కింద వానిలో ఒకటి సమ్మేళనం కాదు అంటున్నాడు. ఏది కాదు? లెడ్డా, చాకా, హైడ్రోజన్ సల్ఫైడా, సల్ఫర్ డయాక్సైడా? క్లియర్ నాన్న? కాంపౌండ్ అంటే ఏంటి? It is a made with different type of atoms in a molecule. Molecule అనేది సేమ్ ఉంటాయనన్నా ఆటమ్స్ అనేవి డిఫరెంట్ ఉండాలి. అదే మాలిక్యూల్లో ఆటమ్స్ కూడా సేమ్ ఉంటే దాన్ని ఏమంటాం? ఎలిమెంట్ అంటాం. చెప్పుకున్నాం ఎలిమెంటు, కాంపౌండ్ క్లారిటీ ఇచ్చారు మీకు. ఎలిమెంట్ అంటే పదార్థమే, కాంపౌండ్ పదార్థమే, రెండు కూడా ఏ పదార్థాలు? శుద్ధ పదార్థాలు. ఎలిమెంట్స్ అయినా కాంపౌండ్స్ అయినా these belongs to pure substances. మరి అందులో ఏముంటుంది? ఎలిమెంట్కి అయితే ఫార్ములా ఉంటుంది. లెడ్డా, లెడ్ అనుకోండి, పీబీ అంటాం. ఒకే ఆటమ్స్ ఉండాలా. Which substance is made with same type of atoms, same type of atom, this called element అంటాం. ఎలిమెంట్ అంటే ఒకే పరమాణు ఉండాలా, దాన్ని ఎలిమెంట్ అంటాం. ఎన్ని ఉన్నాయి మనకి మూలకాలు? We have only one eighteen elements ఉన్నాయి. వన్ ఎయిటీన్ ఉన్న ఎలిమెంట్స్ ఉన్నాయి ఏమన్నా, అవి ప్యూర్ అంటాం. కాంపౌండ్ అంటే అనేకం ఉంటాయి. వాటరా compound H two O. So compounds are made with different type of atoms. Compounds are made with different type of atoms in a molecule. సమ్మేళనాల్లో విజాతి పరమాణులు ఉంటాయి. అది ఇక్కడ ఏమన్నాడు ఇక్కడ? ఈ the following which is a not a compound అట. ఇలాంటి కాంపౌండ్ అవుతుంది కాదు. చాకు కాంపౌండ్ అవుద్ది. చాక్ చాక్ పీస్ అంటాం కదా, చాక్ పీస్ కాంపౌండే. హైడ్రోజన్ సల్ఫైడ్ కాంపౌండే, సల్ఫర్ డైఆక్సైడ్ కాంపౌండే. ఎస్ఓ టూ అంటాం కదా, S O two H two S, hydrogen sulphide H two S. మనం అలాగా ఫార్ములాస్ ఉంటే సల్ఫర్ డైఆక్సైడ్ అంటామా, ఇవన్నీ కూడా కాంపౌండ్సే. ఏది కాదు? ఫస్ట్ ఇచ్చాడు కదా లెడ్. లెడ్ ఏంటి? ఎలిమెంట్ అది కనుక ఆన్సర్ ఏట సీసము. ఇవన్నీ కాంపౌండ్స్ అవుతాయనన్నా. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోదాం. Okay, a mixture of a sand and sugar is example of dash. Okay, సింపుల్గా వచ్చినాయి, ఆన్సర్ చేయండి. ఫస్ట్ రాసుకోండి అన్న, నేను లాక్ చేసేలోపు మీరు రాసుకోవాలి. ఇది కూడా ప్రీవియస్ క్వశ్చనే కాదు, ఇది మెన్షన్ చేయలేదు కానీ మళ్ళీ ప్రీవియస్ క్వశ్చన్లే, పన్నెండు క్వశ్చన్లు. ఇసుక మరియు చక్కెర మిశ్రమము దీనికి ఉదాహరణట. A mixture of sand and sugar is a example of dash అంటున్నాడు. ఇదిగోండి, శాండ్ని షుగర్ అట, ఇసుకలో చక్కెర వేసాం అనుకోండి ఏమవుద్ది? కలిసిపోతే ఏంటి? కలయికలవు. సో హెట్రోజీనియస్ మిక్సరా, కొలాయిడ్ సొల్యూషనా, హోమోజీనియస్ మిక్సరా, సస్పెన్షనా? ఓకే, చెప్పుకుని మనం హెట్రోజీనియస్ మిక్సర్ అవుతుంది కాకపోతే కొలాయిడ్ సొల్యూషనా, హోమోజీనియస్ మిక్సర్ అవుద్దా, సస్పెన్షన్ అవుతుందా? మరి కొలాయిడ్ కూడా హెట్రోజీనియస్ కదా, ఏం చెప్పాలి దీన్ని? సస్పెన్షన్ చెప్పాలి. సస్పెన్షన్ అవుతుంది. శాండ్ ప్లస్ షుగర్ కలుస్తాయా? కలవు, ఈజీగా వేరు చేసిన తర్వాత శాండ్ అయినా షుగర్ను వేరు చేయొచ్చట, ఈజీగా వేరు చేయొచ్చు. సింపుల్ అన్న, కణ పరిమాణం కాస్త వంద నానోమీటర్ దాటితే అలాంటి విజాతి మిశ్రమాన్ని ఏమంటాం? సస్పెన్షన్ అంటాం.
విజేత మిశ్రమం, ఇది రెండు విజేత మిశ్రమాలే. కొల్లాయిడ్ విజేత మిశ్రమమే, సస్పెన్షన్ విజేత మిశ్రమమే. మరి కొల్లాయిడ్కి దీనికి తేడా ఏంటి? కొల్లాయిడ్లో సిస్టమేటిక్ ఉంటాయి, ఒక్క నానోమీటర్ దాటి వంద నానోమీటర్ లోపు ఉండాలి. ఇలా ఉంటే ఆ విజాతి మిశ్రమాన్ని ఏమంటాము? కొల్లాయిడ్ అంటాం. పాలు, రక్తము, మేఘము ఇవన్నీ అవుతాయి, పొగ, ఇవన్నీ కొల్లాయిడ్స్ అన్న, అంటే విజాతి మిశ్రమాలే. కానీ సిస్టమేటిక్ ఉంటాయి, ఒకటి దాటుతుంది వందలోపు వస్తాయి. సస్పెన్షన్లకు కాదు, ఏదో సస్పెన్షనే. ఇప్పుడు బియ్యంలో రాలేస్తామా, it also belongs to suspension. ఇసుకేసట షుగర్లో అదేమోది సస్పెన్షనే కదా, తెలియడానికి ఏముంది, దీన్ని ఏమంటాం? సస్పెన్షన్ అంటాము. Okay, next bit. Okay, in which of the following process is the pyruvate? Pyruvate convert into ethanol and carbon dioxide అట. Ethanol and carbon dioxide. చూడండి, సింపుల్ క్వశ్చనే. ఈ కింద ఏ ప్రక్రియలో పైరువేట్ అనేది ఇథనాలు మరియు సిఓ టూ గ్యాస్గా మారుతుంది? దేని తయారీది? ఆల్కహాల్ తయారు చెప్పుకున్నాం కదా, Preparation of alcohol manufacturing method చెప్పుకున్నాం. ఆ మెథడ్ పేరేంటి? ఫెర్మెంటేషన్, గుర్తుందా? ఆ మెథడ్ పేరు ఫెర్మెంటేషను. ఆల్కహాల్ తయారు చేయాలి, పులివి పెట్టాలి, దాన్ని ఏమంటాం? కిణ్వ ప్రక్రియ. మన ఇక్కడ పైరువేట్ అంటే అయితే గ్లూకోజ్ are fructose అంతే కదా. గ్లూకోజ్ని ఫ్రక్టోజ్ని ఆల్కహాల్ మారుస్తుంది ఏ ఎంజైము? జైమేజ్ చెప్పుకున్నాం. జైమేజ్ ఫస్ట్ ఏం చేస్తుంది? చక్కెర. చక్కెర అంటే ఫార్ములా సుక్రోజ్. సుక్రోజ్ ఫార్ములా ఏంటి? So C twelve H twenty two O eleven. First ఇది మారుతుంది ఎలాగా? గ్లూకోజ్గా ఫ్రక్టోజ్గా. C six H twelve O six, దీనిపై గ్లూకోజు, ఇంకోటి ఉంటుంది సేమ్ అన్న C six H twelve O six. మా ఎంజైమ్ పేరేంటి? ఇన్వర్టేజ్. అలా చెప్పిన ఆల్కహాల్ తయారీలో మనకి ఇది అడగలేదు, దాని తర్వాత ప్రక్రియ అడిగాడు. ఈ గ్లూకోజ్ని ఫ్రక్టోజ్ని దాన్ని పైరువేట్ అంటాం, వాటిని ఆల్కహాల్గా సిఓటుగా మార్చుతుంది ఒక ఎంజైమ్, దాని పేరే జైమేజ్. ఆ ప్రక్రియను ఏమంటాం? ఆ ప్రక్రియనే కిణ్వ ప్రక్రియ అంటామట, ఫెర్మెంటేషన్ మెథడ్ అంటాం. డిఫ్యూజనా, ట్రాన్స్లొకేషనా, ట్రాన్స్పిరేషనా, ఫెర్మెంటేషనా? ఫెర్మెంటేషనే కదా. ఆల్కహాల్ తయారీ ఏమంటే ఫెర్మెంటేషన్ అంటాం. చూడండి అన్న, C six H twelve O six ఎలా మారిపోద్దట? ఏ ఎంజైమ్ అయినా జైమేజ్. ఇవి కూడా బిట్లే. జైమేజ్ ఏమొస్తుంది? C two H five OH, దీని పేరు ఆల్కహాల్ అన్న, plus two moles C O two gas వస్తుంది. Two moles C O two gas వస్తుందట. సో టూ మోల్స్ ఆల్కహాల్ వస్తే two moles C O two gas వస్తుంది. దీన్ని ఏమంటాం మనము? ఫెర్మెంటేషన్ ప్రాసెస్ అంటాం. ఓకే నాన్న ఆపమ్మ ఒకసారి. మనం ఇది ప్రక్రియ. ఓకే, నెక్స్ట్ వీడియోలో చూద్దాం మనం.